అండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు సిద్ధం అంటూ ఫ్లెక్సీలు వేయించి వందల కోట్లు ఖర్చు చేశారని చెప్పి వార్తలు తెలుస్తున్నాయి. మరలా నాకు కళ ఉందని చెప్పేసి ఈరోజు కార్మికుల కళ నా కళ, యువతి కళ నా కళ, విద్యార్థుల కళ నా కళ అంటూ కూడా ఇలాంటి పోస్టర్లు వేస్తూ కూడా ప్రజలందరూ పేదరికం నుంచి బయటకు తీసుకురావాలనేదే నా కళ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఆయన ఇలాంటి పోస్టర్లు వేస్తూ ఆయన మాట్లాడి ఆయన చేసే వ్యాఖ్యల గురించి ఏం చెప్తారు?
అబ్దుల్ కలాం గారికి కూడా ఒక కల ఉందండి, బాగా మంచి కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అంటారు అబ్దుల్ కలాం గారు కూడా. అదే రకంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కలలు దిగిపోయేటప్పుడు కండం ఏంటో మా కర్మ కాకపోతే ఆ కళ ఏదో ప్రమాణ స్వీకారం చేసి వచ్చినప్పుడు కనాల. ఆయన కళ ప్రమాణ స్వీకారం చేయగానే ప్రజావేదిక పడగొట్టడం ఆయన కల. అదే రకంగా రాష్ట్ర రాజధాని మూడు ముక్కలు చేయడం ఆయన కల. కానీ ఇప్పుడు చివరాఖరిలో కలలు కంటున్నాడు, యువత నిరుద్యోగం లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తానని. అర్రే మెగా డిఎస్సి రిలీజ్ చేయరా అంటే దగా డిఎస్సి చేశాడు. ఈరోజు పది లక్షల పైచిలకు నిరుద్యోగులు ఏదైతే బీఈడి కోచింగ్కి అక్కడే ఉన్నారో కొంతమంది వయోపరిమితి అయిపోయిందో దగా డిఎస్సి అంటూ ఎలక్షన్ ముందు ఆరు వేల ఒక వంద పోస్టులు రిలీజ్ చేశాడు. పిల్లలు చదువుకోవాలా? కనీసం నిరుద్యోగ భృతి లేదు, భవన కార్మికులకి ఇసుక లేదు, వాళ్ళకి ఉపాధి లేదు. ఇవన్నీ మేము ఏడుస్తుంటే చివరాఖరిలో కలలు కంటావా? నాకు ఒక కల ఉంది, ఏది? దోషులైన మిమ్మల్ని చర్లపల్లి జైలు కాకుండా మా రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెయ్యాలని, అదే రకంగా మా బాబు గారిని యాభై రెండు రోజులు ఉంచి నిన్ను నిన్ను అదే జైల్లో ఇక బయటికి రాకుండా ఉంచాలని, అదే రకంగా ప్రతిపక్ష నాయకులందరినీ అదే జైల్లో పెట్టి స్నేహ బ్లాక్ స్నేహ బ్లాక్ కట్టించినటువంటి అతన్నే స్నేహ బ్లాక్లో పెట్టిన నీలాంటి దౌర్భాగ్యుణ్ణి, డ్రోన్ కెమెరా లోపల పంపించిన వాడిని అతి తొందరగా లోపల వేయాలని నాకు ఉంది. నా కలలేంటో రోజు రోజుకి నెరవేరే ఆశయాలు ఎక్కువ కనపడుతున్నాయి. నిన్న కవిత గారు అరెస్ట్ అయితే నాకు ఆ కవిత గారు అరెస్ట్ కనపట్లే, వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కనపడుతుంది, భారతి గారు అరెస్ట్ కనపడుతుంది. అరే రే దస్తగిరేశాడు, నా ప్రాణానికి రక్షణ లేదు, అవినాష్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ చేయండి అని తీసుకొని కోర్టు ఇవాళ తీసుకుంది. అవినాష్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ అవుతుంది. అదేంటో బీజేపీ అడుగు పెట్టగానే పాపం కవిత గారు గల్లంతు. అదే రకంగా బీజేపీ రేపు అడుగు పెట్టబోతుంది ఆంధ్ర రాష్ట్రంలో, మరి గల్లంతు అయిపోయేవాడు అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయింది. అవినాష్ రెడ్డి నోరు విప్పితే ఫస్ట్ అడిగే ప్రశ్న, ఆ రోజు ఎవరికి ఫోన్ చేసావు? భారతి గారికి. ఏం మాట్లాడావు? భారతి గారిని పిలిపిస్తారు. సో సతీ సమేతంగా మీరు వెళ్ళబోయే స్నేహ బ్లాకు బులుగు కలర్ మీకోసం వేయిస్తాం. మీరు బులుగులేందో లోపలికి వెళ్ళరు. ఆకాశం ఎలాగో కనపడి చావదు, లోపల లోపల బులుగు బులుగుగా ఉంటే మీకు ఆకాశాన్ని చూసినంత సంతోషంగా ఉంటుంది. నా కల నెరవేర్చుకునే అవకాశం భగవంతుడు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ కలలు నెరవేర్చే అవకాశం చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మేడం, అంటే ఈరోజు ఏదైతే ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చారు రెండు వేల ఇరవై మూడులో, దాదాపు అది అందరినీ కూడా అందరూ సమ్మతిస్తున్నారు. ఏపీలో ఉన్న న్యాయవాదులందరూ కూడా అనుకూలంగానే ఉంది ల్యాండ్ యాక్ట్ అనేది అని చెప్పేసి మాట్లాడుతున్నారు అధికార పార్టీ వాళ్ళు. మరి దీనివల్ల ఏమన్నా న్యాయవాదులకి ఏమన్నా అడ్డంకులు కలగవచ్చు అంటారా? ఏంటి అసలు జ్యుడిషియల్ కోర్టుతో పని లేకుండా, జిల్లా కోర్టులతో పని లేకుండా ఆర్డీఓతోనే పని అయిపోతుంది ఈరోజు, ప్రజలు ఎవరు ఇబ్బంది పడరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా చూస్తారు దీన్ని?
సరే, ల్యాండ్ యాక్ట్ అనేది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు దోచుకుంది దాచుకోండి, దాచుకుంది లీగలైజ్ చేసుకోండి అనే దానికోసం పెట్టారండి. అంతకుముందు మేము ఎప్పుడన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ ఈ భూమి అతంది కాదు సార్, ట్రెస్పాస్ చేశాడు సార్ అంటే అతను అంటాడు, లేదండి ఈ టైటిల్ యాక్ట్ ఏదో కాగితాలు ఎత్తున ఇక్కడే ఉన్నాయట కదా అని. నువ్వెవడరా చెప్పడానికి? టైటిల్ యాక్ట్ చూడడానికి నీకు వచ్చా? నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి, నువ్వు అంతవరకే ఉండు. జుడిషియరీ వ్యవస్థ ఉంది, ఇది ఒరిజినలా డూప్లికేటా, ఇది టైటిల్ యాక్ట్ ఉందా లేకపోతే పొజిషన్లో వాడున్నాడా అని కోర్టు నిర్ధారించింది. నీ పరిధి చాలా తక్కువ, నోరు మూసుకొని కూర్చోమంటూ ఎంఆర్ఓల్ని పోలీసుల్ని కట్టుదిట్టం చేసిన అడ్వకేట్లు ఈసారి అడ్వకేట్లతో పని లేకుండా ఎంఆర్ఓలు ఆర్డీఓలే భూమిని నిర్ధారించేస్తారట. అంటే ఎంఆర్ఓలు ఆర్డీఓలు ఎవరండి? ఎగ్జిక్యూటరీ. ఎగ్జిక్యూటరీ ఎవరి కింద ఉంటుందండి? ప్రభుత్వం కింద. వీడు దోచుకున్న భూములన్నిటికీ వాళ్ళు సంతకం పెట్టించారు. మరి అంటే జుడిషియరీ ఎందుకండి? ఇక ఎన్కౌంటర్లు చేసేసుకోమనండి, భూములు ఆర్డీఓలు ఇచ్చేసుకోమనండి, న్యాయ కోర్టులు వేసుకున్న మేము న్యాయవాదులు పక్కకు వెళ్ళిపోతాం. సో ఖచ్చితంగా ఇండిపెండెంట్ బాడీకి భయపడి ఎంఆర్ఓలకి అధికారం ఇచ్చేస్తానన్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మీ లాస్ట్ పంచ్ అదిరిపోయిందండి. దళితుల్ని కదిలిచ్చారు, అమరావతి రైతులను కదిలిచ్చారు, అంగన్వాడీ వాళ్ళని కదిలిచ్చారు, స్కూల్ టీచర్లను కదిలిచ్చారు, చిట్ట చివరికి లాయర్ల జోలికి వచ్చారు. ఇక మిమ్మల్ని తుది ప్రస్థానానికి కలపబోయే అవకాశం మాకు వచ్చింది. మిమ్మల్ని చర్లపల్లి జైల్లోకి పంపించడానికి మేమే ముందుంటాం. మా నోరే కొట్టాలని చూశారు కదా. మేము మేము మాట్లాడడం బిగించేస్తే వారు వన్ సైడ్ అవుతుంది. న్యాయవాదులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నుంచి భారతదేశ స్వతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు మా మీద కేసులు వేసే దమ్ము ఎవరికుందో రమ్మనండి. ప్రశ్నిస్తే కేసులు వేసేస్తారా ప్రజల మీద, న్యాయవాదుల మీద? ఇక అందరూ నోరు మూసుకునే కాడికి ప్రజాస్వామ్యం ఎందుకు? రాచరికమే జరగాలి కదా. రాజారెడ్డి గారి కొడుకు రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, మీరే పరిపాలించండి, ఇక ఓటెందుకు
మేడం? ఇప్పటికే ముద్రగడ పద్మనాభం గారు మాట్లాడుతూ ఉన్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి చాలా ఆనందంగా ఉంది, ఇన్నాళ్ళు నన్ను దూరంగా ఉంచే కొన్ని శక్తులు, వైఎస్ కుటుంబానికి ఒక చరిత్ర ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అధిష్టానం ఆదేశిస్తే నేను పోటీకి సిద్ధమవుతాను, కాపుల్ని అన్యాయం చేసినప్పుడు, చంద్రబాబు నాయుడు అన్యాయం చేసినప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ దాక్కున్నాడు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ముద్రగడ పద్మనాభం గారు. మరి ఆయనకేం సమాధానం చెప్తారు?
సార్? ముఖ్య ముఖ్యంగా ముద్రగడ గారిని నా భాషలో నిద్రగడ అంటే బాగుంటుందండి. చంద్రబాబు గారిని దూషించడానికి బయటకు వచ్చి, చంద్రబాబు గారు ఓడిపోయాక మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోయి, మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ ముందుకొచ్చి మళ్ళీ చంద్రబాబు గారిని దూషించడానికే బయటకు వస్తున్న ఈ ముద్రగడ నిద్రగడలాగా కాపులకి లోనికి ప్రవేశం లేదన్నటువంటి దౌర్భాగ్యుడు. అదే రకంగా టీడీపీ ప్రభుత్వంలోనే ఆయన ఎన్నో మార్లు ఎమ్మెల్యేగా మినిస్ట్రీగా చేసి చచ్చినట్టున్నారు. బహుశా ఆయన ఎప్పుడెప్పుడు బయటకు వస్తారో, అందుకే ఆయన పేరు ముద్రగడ కంటే నిద్రగడే బాగా సూట్ అవుతుందిలేండి. ఈ రోజుకి ఒక రిజర్వేషన్ గురించి పోరాడిన ఆయన చివరి వరకు పోరాడలేకపోయాడు.
మరి ఈరోజు టీడీపీలో ప్రభుత్వంలో నన్ను అవమానించారు, నా భార్యను తిట్టారు, నా మీద దూషించారు, నా ఇళ్ల మీదకి వచ్చారు అంటే, ఈరోజు కాపులకు అన్యాయం జరిగింది అంటే, కాపుల్లో ఒక నాయకుడు ఏ రోజు ఏ పదవి ఇంతవరకు అధిరోహించిన వ్యక్తి, దశాబ్ద కాలం నుంచి తన సొంత డబ్బుతో పార్టీ నడుపుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో ఈరోజు అతను మన కులపోడే కదా, మరి ఏమాత్రం సపోర్ట్ చేసావు? ఈరోజు ఏదైతే వైజాగ్ ఘటనే చూడండి, వైజాగ్ ఘటనలో ఏదైతే ఆయన్ని హోటల్ నుంచి బయటికి రానప్పుడు చంద్రబాబు గారు వచ్చి సపోర్ట్ చేశారు. మరి ముద్రగడ గారు ఎక్కడ నిద్రగడలాగా నిద్రపోతున్నారండి? ఇప్పుడు బయటకు వచ్చి ఒక పెద్ద చరిత్ర ఉందంటున్నారు వైసీపీకి వాళ్ళకి. బహుశా ప్యాకేజ్ అందితే బయటకు వస్తాడు, ప్యాకేజ్ అందకపోతే లోపలికి వెళ్ళిపోతాడు. సో దారుణం ఏంటంటే చంద్రబాబు గారిని తిట్టి లోపలికి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ ఎలక్షన్ టైంలో మాత్రమే బయటకు వస్తున్నాడు. అదే చాలా ఆశ్చర్యం అవుతుంది. కులం కులం అన్న నువ్వు కులపోళ్ళకి ఏం చేసావు? కులం వాళ్ళు లోపలికి ఎంట్రీ లేదని బోర్డు పెట్టి నువ్వు టీడీపీలో మొన్నటిదాకా నిన్నటిదాకా ఉన్న నువ్వు, పవన్ కళ్యాణ్ గారు వస్తేనే రానన్న నువ్వు ఈరోజు ఎలాగా ఎలాగ సిగ్గు లేకుండా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కండవా కప్పించుకొని ఇంకా కాపు కులం గురించి మాట్లాడుతున్నావు. కాపులు కష్టకాలంలో ఉన్నప్పుడు ఏమాత్రం సపోర్ట్ చేసావు? నూట నలభై చోట్ల పోటీ చేస్తున్న మన కులపోడికి ఎందుకు సపోర్ట్ ఇవ్వలేకపోయావు? అప్పుడు ఎక్కడ పడి నిద్రపోతున్నావు? ఈరోజు ఈరోజు కాపు కులపోడు అని నువ్వు మాట్లాడుతున్నప్పుడు, కాపు కులాలకి న్యాయం చేస్తానన్నప్పుడు రిజర్వేషన్ గురించి ఆపేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం నీకు గొప్పదా? రిజర్వేషన్ గురించి బిగిన్ చేసి మధ్యలో వదిలేసిన నువ్వు గొప్పోడువా? కాపులకి లోపలికి ఎంట్రీ లేదన్న నువ్వు గొప్పోడువా? కనీసం ప్రజారాజ్యంలో వంగా గీత గారిని నుంచోబెడితే ఆవిడ గెలిచింది, టీడీపీ అభ్యర్థిగా వర్మ గారు ఓడిపోయారేమో. అదే రకంగా కాంగ్రెస్ పార్టీలో నువ్వు నుంచున్నావు, ఏ ప్రజారాజ్యం పార్టీలో కాపు కులపోడుగా అతనికి ఎందుకు న్యాయం చేయలేకపోయావు? అతని పక్షాన్ని ఎందుకు లేకపోయావు? అప్పుడు నువ్వు ఎవరి పక్షాన ఉన్నావు? ఒక ట్రిప్ కాంగ్రెస్, ఒక ట్రిప్ టీడీపీ, ఇప్పుడు సిగ్గు లేకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అంటూ వెళ్ళావు. నీ వయసుకు మర్యాద ఇద్దామంటే వయసు కంటే విలువైంది మనసు. నీ కలుషితమైన మనసు ముందు నీ వయసు మాకు కనపట్లేదు ముద్రగడ గారు. దయచేసి మా అన్న విమర్శించడమో మేము అలా కాదు.
ఈరోజు మూడు పార్టీలు ఏకమయ్యి నా మీద యుద్ధానికి కాదు పేదవాడి భవిష్యత్తు మీద యుద్ధం చేయడానికి వస్తున్నాయని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన చేసే వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు అంటారు, ఏం చెప్తారు?
ముఖ్యంగా పేదవాడు అన్నటువంటి ఆయన, ఆయన ఇంటి చుట్టూ ఉండే పేదల ఇళ్లను పగలగొట్టించిన ఆయన, అదే రకంగా పేదలైనటువంటి భవన కార్మికులకి ఇసుక దూరం చేసి పేదవాళ్ళని ఇంకా కూడా పేదవాళ్ళని చేసిన ఆయన, అదే రకంగా పదివేలు పథకాలు ఇచ్చి లక్ష రూపాయలు ఖర్చు చూపిస్తున్నటువంటి ఆయన, పేదల పాలిట నేను, నా ప్రయాణం నేల మీదే మీతోనే అన్న ఆయన ఏది తాడేపల్లి నుంచి తెనాలికి చార్టెడ్ ఫ్లైటు, తాడేపల్లి నుంచి కృష్ణాయపాలెం ఓపెనింగ్కి చార్టెడ్ ఫ్లైటు. నా ప్రయాణం పేదలతో అన్న ఆయన ఈరోజు పేదలకు ఏం చేశాడు, దళితులకి ఏం చేశాడు, అమరావతి రాజధాని రైతులకి ఏం చేశాడు, అంగన్వాడీ వాళ్ళకి ఏం చేశాడు? ఇసుకని అమ్ముకుంటున్న ఆయన, కల్తీ మందుతో అమ్ముతున్న ఆయన ఈరోజు పేదల గురించి మాట్లాడే అర్హత అధికారం లేదని భావిస్తూ, అదే రకంగా ఈ ముగ్గురు కలిసి చేసే ప్రయాణం రాష్ట్రానికి రాజధాని కల్పించడం, అదే రకంగా అద్భుతమైన కంపెనీలు తీసుకురావడం, పోలవరాన్ని పూర్తి చేయడం, రాష్ట్ర భవిష్యత్తును కాపాడడం కోసం ఈ ముగ్గురు కలయికండి. అదే రకంగా దుర్మార్గుల్ని జైల్లో వేయడం, సిబిఐ బెయిల్ క్యాన్సిల్ చేయడం, అక్రమాస్తులదారుని ముఖ్యమంత్రి పదవి దాకా కూర్చోబెట్టకూడదు, చర్లపల్లి జైలు కాదు ఈరోజు మా ఆంధ్ర కాబట్టి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వేయాలన్న దృఢమైన దృక్పథంతో కదిలి వస్తున్నటువంటి ఈ ముగ్గురండి. మూడంటే మా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇష్టం అండి. ముఖ్యమంత్రి అవగానే ఆయన మూడు బాగోలేదో ఆయన మూడు బాగుందో మూడు ముక్కలాట చేశాడు మా రాష్ట్రాన్ని. అందుకనే ఆయన కోసం మూడు మూడు అంటూ ముగ్గురు కలిసి వస్తున్నారండి. మూడు అడుగులు అడిగిన ఏది మూడు అడుగులు అడిగిన వామనమూర్తి తెలుసు కదండి, బలిచక్రవర్తి దానం. అదే రకంగా అదే మూడుతో ఆయన మాడు పగలగొట్టడానికి ముందుకొస్తున్నటువంటి రాష్ట్ర ప్రజలు ముగ్గురు మొనగాళ్ళు. రెండు వేల పద్నాలుగు మళ్ళీ రిపీట్ అన్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆ బెయిల్కి యాంటిసిపేటరీ బెయిల్ అంటే వేసుకుంటే మంచిది, లేకపోతే ఫ్లైట్ బుక్ చేసుకొని లండన్కి పారిపోతే మంచిది. తెలంగాణలో కూడా అడుగు పెట్టలేని పరిస్థితి. కవిత గారి అరెస్టు, రాబోయే కాలంలో ఈయన అరెస్టు రెండు ఒకేసారి జరుగుతాయని భావిస్తున్నాం.